Aadhya Farms friends, ఈరోజు సూర్యబాబు గారు అయితే మన 400 కెపాసిటీ ఎగ్ incubatorకి ఆర్డర్ అయితే ఇచ్చారు. యూట్యూబ్లో వీడియోస్ చూసే ఇచ్చారు, మనకి ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగానే అడ్వాన్స్ అది ఆన్లైన్లో పే చేసి ఫోన్పే ద్వారా మన దగ్గరికి వచ్చి ఆర్డర్ అయితే చేసాము. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అంటే incubator ఎలా అనిపించింది, అదేవిధంగా అనుకున్న టైంలో ఇవ్వగలిగామా లేదా, క్వాలిటీ నచ్చిందా లేదా అనేది సార్ మాటలోనే ఉంది. ఓకేనా?
Aadhya Farms వారి యూట్యూబ్లో చూసానండి వీడియోలు గట్టా. అన్నకే కాల్ చేయడం జరిగింది. కాల్ చేసిన వెంటనే ఎక్స్ప్లెయిన్ చేశారు, మన incubator ఎలా ఉంటుంది, ఎలా వాడాలి, ఏంటి, బయట ఇంక్యుబేటర్తో పోలిస్తే మన incubator ఎలా ఉంది అని ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని నిమిత్తం ఎలాగ ఏంటంటే అమౌంట్ 10,000 కొట్టమన్నారు. అడ్వాన్స్ అంత లేదు బ్రో అంటే 5,000 కొట్టు పర్లేదు సరే అనేసి మన ఎస్టిమేషన్ ఇచ్చారు. నేను పోయిన 10వ తారీఖు 25లో మనం బుక్ చేయడం జరిగింది. అన్న వచ్చి ఎస్టిమేషన్ మంత్ ఎండింగ్ ఇస్తా అన్నారు.
బజార్ ఆపేస్తాం.
అన్న దానికన్నా 2 డేస్ తొందరగానే ఇవ్వడం జరిగింది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేను ఎక్స్పెక్ట్ చేసిన కన్నా చాలా బాగుంది మిషన్. హ్యాచింగ్ పర్పస్ కూడా బాగుంటే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. మళ్ళీ హ్యాచింగ్ చేయించి నేను వీడియో కూడా చేసి అన్నకి అప్లోడ్ చేస్తాను. ఓకే అన్న.
Thank you, all the best.